హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు మేమైతే ఇడ్లీలోకి ఇన్స్టెంట్గా సాంబార్ అయితే చేసుకుంటున్నాము, టిఫిన్ సాంబార్. సో ఎలా వస్తుంది అనేది వీడియో చూద్దాం. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి వేసుకున్నామండి. ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి అయితే వేసుకున్నాము. ఇప్పుడు ఇందులో టమాటా వేసుకున్నామండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఆనియన్,
ఇందులో ఒక కప్పు కొంచెం పుట్నాల పప్పు అండి, హాఫ్ కప్పు. మీ దగ్గర ఉంటే శనగపిండి వేసుకోండి. పుట్నాల పప్పు ఇది మొత్తం మగ్గాలి.
ఇది మొత్తం మగ్గాలండి.
ఈ టమాటాలు అన్నీ దగ్గరికి రావాలి. ఇదండి ఇంకొంచెం మగ్గాలి. ఈ తోలంతా ఊడిపోయేంత వరకు మగ్గాలి.
సో ఇదిగోండి, ఇదైతే మగ్గింది. ఇది చల్లారాక ఏదైనా అయితే మిక్సీ పట్టుకోవాలి ఇది. సో ఇదిగోండి, ఇందాక వేయించుకున్న టమాటా అవన్నీ ఉన్నాయి కదా, సో ఇదైతే మిక్సీ పట్టేసుకున్నాము. ఇప్పుడైతే అదే కడాయిలో అయితే తాలింపు అయితే పెట్టుకుందాం మనం సాంబార్కి. ఫస్ట్ ఇందులో వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి, 2 దంచుకున్నవి. అండ్ అందులోనే ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు అయితే వేసేసుకోవాలి. ఇందులో ఇప్పుడు క్యారెట్ వేసుకోవాలండి.
క్యారెట్ అన్నది మీ ఆప్షను, మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. తర్వాత ఆనియన్,
ఇప్పుడు ఇందులో టమాటో వేసుకోవాలండి.
హాఫ్ టమాటా.
మొత్తం కలుపుకోవాలి మంచిగా. ఇందులో ఇంగువ,
ఇందులో కొంచెం ఇంగువ, కొంచెం పసుపు, కరివేపాకు.
సో ఇదిగోండి తాలింపు అయితే కొంచెం వేగింది. ఇప్పుడైతే మిక్సీ పట్టుకున్న టమాటో పచ్చిమిర్చి ఉంది కదా, అదైతే వేసేసుకోవాలి అందులో. సో ఇదిగోండి, ఇది మొత్తం ఉడికిన తర్వాత ఇందులో చింతపులుసు అయితే పోసుకోవాలి.
కొంచెం దగ్గరకు వచ్చాక చింతపులుసు పోసుకుందాం.
సో ఇదిగోండి, ఇదైతే దగ్గరకు వచ్చింది. ఇప్పుడు ఇందులో చింతపులుసు అయితే పోసుకోవాలి.
సో ఇదండి, మీకు ఎన్ని కావాల్సి అన్ని వాటర్ వేసుకోవచ్చు. మీకు ఎంత చిక్కగా కావాలంటే అంత. ఇది ఏంటంటే దగ్గరికి వచ్చాక ఇంకా చిక్కగా అవుతుంది. కొంచెం మరగాలి. మరిగేటప్పుడు కొంచెం సాంబార్ పొడి వేద్దాం.
ఇప్పుడు ఇందులో సాల్ట్ అండి.
కొంచెం బాయిల్ వచ్చాక సాంబార్ పొడి వేద్దాం. ఇదండి, ఇప్పుడు ఒక స్పూను సాంబార్ పొడి వేసుకుందాం. బాయిల్ అవుతుంది కదా, సాంబార్ పొడి వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసి ఒక 2 మినిట్స్ నుంచి తీసేస్తే సరిపోతుంది. దించాక ఇంకా చిక్కగా పడుతుంది అది. సో అయిపోయిందండి, సాంబార్ అయితే అయిపోయింది, ఇడ్లీ సాంబార్.
ఇప్పుడు
ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. ఇదండి, కందిపప్పు లేకుండా, ఉడకబెట్టే పని లేకుండా, ఏమీ లేకుండా ఇడ్లీ సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇన్స్టెంట్ ఇడ్లీ సాంబార్ ఇది. చాలా టేస్ట్ ఉంది, బాగుంది కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
సో ఇదండి అయిపోయింది ఇడ్లీ సాంబార్ అయితే ఆఫ్ చేస్తున్నా. మీకు ఇంకా తిక్కగా కావాలనుకుంటే ఇంకొంతసేపు ఉంచుకోండి, లేదంటే ఈ టైంలో బంద్ చేసుకోండి.
చల్లగా అయినాక ఇంకా గట్టిగా అయిపోద్ది.
గట్టిగా అవుతుంది, ఎందుకంటే మనము అదేంది పుట్నాల పప్పు వేసాం కదా దానికి. ఓకే అండి, thank you.
So ఇదిగోండి ఇడ్లీ అయితే చేసుకున్నాం మేము ఈరోజు టిఫిన్. సో దాంట్లోకి సాంబార్,
మా సండే టిఫిన్ వచ్చేసి ఇడ్లీ సాంబార్, పల్లి చట్నీ.
పల్లీ చట్నీ,
చట్నీ చూపించలేదు, ఇదండి.
ఫైనల్ కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే అయిపోయింది.
అయిపోతుంది.
సో ఇదండి ఈరోజు మా సండే టిఫిన్ ఇడ్లీ విత్ సాంబార్ అనమాట. ఇన్స్టెంట్గా కందిపప్పు లేకుండా చేసుకున్న సాంబార్, టేస్ట్ అయితే సూపర్ ఉంది అసలు. మీరు కూడా ట్రై చేయండి, డెఫినెట్లీ నచ్చుతుంది.
మనకు ఆల్మోస్ట్ హోటళ్ళల్లో కూడా ఇలానే ఇస్తారు. మీకు బాగా గమనించండి, హోటళ్ళల్లో మీకు ఎక్కడ కందిపప్పు కనిపించదు, ఇలా తిక్కగా ఉంటుంది. మీకు ఇన్స్టెంట్గా ఇడ్లీ సాంబార్ కావాలంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, బాగుంటుంది. నచ్చితే మళ్ళీ ట్రై చేయండి.
నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching.